ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
రాజ్యసభ మూడు ఖాళీల్లో బాబు మార్క్ ఎంపిక. ఏపీలో 3 రాజ్యసభ సభ్యుల ఖాళీలు ఏర్పడ్డాయి. వైసీపీకి చెందిన ముగ్గురు ఎంపీలు రాజీనామా చేయడంతో ఈ సీట్లు అలా ఖాళీ అయ్యాయి. బీదా మస్తాన్రావు అలాగే తాజాగా ఆర్ కృష్ణయ్య తమ రాజ్యసభ సభ్యత్వం వదులుకున్నారు. ఈ 3 సీట్లు కూడా టీడీపీ కూటమికి ప్రస్తుతం ఏపీ అసెంబ్లీలో ఉన్న బలం వల్ల కూటమికే కైవసం అవుతాయి. అలా చూస్తే ఈ 3 ఎంపీ పదవులు ఎవరికిస్తారు, ఎవరితో భర్తీ చేస్తారు అన్న చర్చ సాగుతోంది. ఏపీ నుండి చూస్తే 11 మంది వైసీపీ ఎంపీలే ఉన్నారు. మొత్తం కోటా అంతా వైసీపీతో భర్తీ అయింది. దీంతో టీడీపీకి ప్రాతినిధ్యం లేదు. ఈ పరిణామంతో కలత చెందిన టీడీపీ అధికారంలోకి రాగానే తనదైన శైలిలో పావులు కదిపింది. దానికి తగినట్లుగానే వైసీపీ నుంచి రియాక్షన్ వచ్చింది. జగన్ ఎవరి మీదైతే కడు నమ్మకంతో పదవులు ఇచ్చారో వారే హ్యాండ్ ఇచ్చి మరీ సైకిల్ ఎక్కేశారు. తమ పదవులను అలా వదిలేసుకున్నారు. ఇక ఆర్ కృష్ణయ్య అయితే సైకిల్ ఎక్కేది లేదు, బీజేపీ వైపు వెళతారు అని ప్రచారం సాగుతోంది. ఇదిలా ఉంటే ఈ 3 ఖాళీలలో చంద్రబాబు ఎవరిని తీసుకుంటారు అంటే ప్రచారంలో ఉన్న పేర్లను తీసుకుంటే ముగ్గురును బాబు ఎంపిక చేశారు అని ఖరారుగా కూడా చెబుతున్నారు. అయితే ఇందులో టీడీపీకి 2 ఎంపీలు, జనసేనకు 1 ఇస్తున్నారు అని అంటున్నారు. ఆ విధంగా తొలిసారి జనసేన పెద్దల సభలో అడుగు పెడుతోంది అని అంటున్నారు. టీడీపీ 2, జనసేన 1 తీసుకుంటే బీజేపీ నుండి ఎవరు అంటే అది జవాబు లేనిదే. అయితే బీజేపీకి ఈసారికి నచ్చ చెబుతారు అని, వేరేగా ఎమ్మెల్సీ కోటాలో ఛాన్స్ ఇస్తారు అని అంటున్నారు. ఇక టీడీపీ ఎంపీలలో ఒకటి గల్లా జయదేవ్కు కేటాయిస్తారు అని అంటున్నారు. అలాగే మరొకటి విజయనగరం జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజుకు ఇస్తారు అని అంటున్నారు. క్షత్రియ సామాజిక వర్గానికి న్యాయం చేయాలి అని అశోక్ను అలా తీసుకున్నారు అని అంటున్నారు. ఇక గల్లా జయదేవ్ వంటి వారు పెద్దల సభలో అవసరమని బాబు భావిస్తున్నారు అని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే జనసేనకు 1 ఎంపీ సీటు ఇస్తున్నారు. ఆ ప్లేస్లో నాగబాబును పంపాలి అని పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యారు అని అంటున్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నాగబాబు అనకాపల్లి లోక్సభ సీటును త్యాగం చేశారు. దీంతో ఆయనకు అవకాశం ఇస్తారు అని అంటున్నారు. ఇక 3 ఎంపీ సీట్లకు గాను అభ్యర్థులతో సహా ఎంపికలు పూర్తయ్యాయి అని అంటున్నారు. ఇక ఎన్నికల నోటిఫికేషన్ రావడమే తరువాయి ఈ పోస్టులలో ఈ ముగ్గురు నామినేషన్లు వేస్తే ఏకగ్రీవం కావడమే తథ్యమని అంటున్నారు.